సంస్కృత సుభాషితం అనువాద పద్యం మూడు వందల పద్నాలుగు. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: మూలచ్ఛేదం రిపోః కుర్యాదథవా న ప్రకోపయేత్ అన్యథా సౌ వినాశాయ పాదస్పృష్ట ఇవోరగః. భావం: శత్రువు యొక్క మూలాన్ని నాశనం చేయాలి, లేకపోతే కెలకటం మాత్రం తగదు. కాలుతో పాముని తొక్కినట్లే మన వినాశనానికి కారణం అవుతాడు. శత్రుమూలమున్నాశము సలుపవలయు కుదరకున్న చోకెలుకుట కూడని పని. తూలి కాలితో పామును తొక్కినట్లే కడకు మన నాశనమునకు కారణమగు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.